రా నాగరాజన్న రా. ఏ సాయి సాయి
అన్న కొంచెం ఎన్ని జరుపుతారా మీరు?
అలాగే అందరి రిక్వెస్ట్, ఈరోజు మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకోండి, ఈ పిల్లాడు ఈ చిన్నారికి నయమై తిరిగి బాగా కావాలని ప్రతి ఒక్కరూ ఆ భగవంతుని కోరుకోండి. ఎందుకంటే చిన్నారులంటే దేవుళ్ళతో సమానం, కల్మషం లేదు, అమాయకత్వము, మనస్తత్వంలో కూడా దేవుళ్ళ రూపం ఉంటది. కాబట్టి ఆ పిల్లోడు ఈ వ్యాధి బారి నుంచి నయం కావాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకోవాలని నేను మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. క్లియర్ చెప్పిన
మన మల్లప్ప నా గుండెలో ప్రేమ తగ్గదు.
సాయం ఒకటే కాదు, ఆ పిల్లోనికి నయం అవుతుందని అంటే డాక్టర్ దగ్గర పోయేస్తే పూర్తిగా నయం చేసి ఎన్ని లక్షలైనా ఖర్చు పెడతాను అన్నాను. నేను ఎందుకంటున్నానంటే ఇది తాత్కాలికం, ఇది ఐదు వేలు.
అవ్వా నాకు ఇట్లయితే మంట బాధ అని ఏడుస్తాడు. మాకు అస్సలు భరించలేము. దేవుడా నువ్వు ఇచ్చేవి ఇచ్చేవే, తీ ఇచ్చిన వెంటనే తీసుకుపోయింది కాదు. మాకేమి పొడిబాట్లు, మేము ఎవరు తప్పు చేసినాము, ఎవరు పాపం చేసినాము, మీరే కాపాడాల. పెద్దల కన్నా పెట్టాలి, కాస్త కందమ్మకి పెట్టకూడదని మేము ఇదే అనుకున్నాం దేవుణ్ణి. ఇంక అప్పటి నుంచి పాదయాత్ర చేసినాడు తండ్రి పంచముఖ ఆంజనేయ స్వామికి. మరి ఇక్కడ అమరావతి తాతకి మూడు మూడు సంవత్సరాలు ఈ పిల్లోని ఎత్తుకని అగ్గిలో నడిచినాడు, పాదయాత్ర చేసినాడు పంచముఖ ఆంజనేయ స్వామికి, ఉపాసం తపాసం చేసినాడు. ఒక్క రకంగా పొడవట్లు ఇటుకే భీమమ్మకు కూడా పోయొచ్చినాము. మాకు నెలకింత అవుతుంది. యాదో ఇచ్చినారు లేదనే లేదన్నా వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి కూడా మంచి గురించే ఇస్తున్నారు. మా పిల్లలకి ఇంత ఖర్చు ఉండాది, ఏమి ఇచ్చిన వాళ్ళకి కూడా మంచిగా ఉంది, మంచిగా thanks వాళ్ళకి కూడా. ఏమన్నా మా పిల్లల్ని చూడలేక మాకు వచ్చినాము, సాయం అందుకున్నారు అందరూ, అంతా మంచిదేనా. మీరు ఎవరన్నా పిల్లల్ని చూసి మీరు ఇస్తే మాకు కూడా మంచిదేనా, అంతే చాలు.
ఇప్పుడు ఈయన మీకు అమౌంట్ డబ్బులు ఇచ్చినాడు కదమ్మా, ఈ పైన మీరు ఏమంటారు, ఏమనిపిస్తుంది?
మాకన్నా మంచిగా అనిపించింది, మంచిగానే అనిపించింది.
సాయం చేసినట్టు పిల్లలు సాయం
సాయం చేసినారు ఒక పిల్లలు కానీ మంచిగా అనిపించింది. అన్నా మీరు అందరూ ఏం లేదన్నా, మీకు దయచేసి మొక్కుతాను. నా మనుమడు పొడవాట్లు విషయం నాకు కంట్లో చెప్పే కూడా నాకు ఐసేత లేదు. యా రకంగా అయిందో యా రకంగా ఎగినామో మాకు తెలుసు. ఆ అమ్మ కన్న తల్లి తల్లిదండ్రులు కొట్లాడుతుండ్రు, ఆ రకం కొట్లాడుతుండ్రు. ఏగల్లమ్మ ఇట్లాంటి పిల్లంతా ఎగితే మనకి పుణ్యము మంచిది. నీళ్లు పోస్తే లాగల్ల డాక్టర్లు అంటే చర్మం అట్లే సిట్లుతుండే, కండ కానొస్తుండే. దేవుడు అట్లు పెట్టినట్లు కానని మేము ఇట్లే భరించినాము. నా బిడ్డ అయితే అస్సలు అన్నం తినేదే లేదు. నా బిడ్డ నా అల్లుడు కొట్లాడాల ఆ రకంగా అయింది. మీరు ఇచ్చినా సంతోషం, డబ్బులు ఇకున్నా సంతోషము. మేము మన లెక్క కావాలన్నా మనముడు అంతే చాలు. ఆ లక్ష్మీ నరసింహస్వామిని ఆంజనేయ స్వామిని మొక్కుతున్నాం మేము. తండ్రి మీరు ఏమన్నా చేయండి, నా మనముండి నా పెద్ద బిడ్డ నా పొడవాట్లు చూడలేదు. నన్ను సిరుగుంపుకి ఇచ్చినారు, నేను ఈడ బతుకుతున్నాను, నలుగురు బిడ్డలో కొడుకు.
ఈయన మీకు డబ్బులు ఇచ్చినాడు కదమ్మా పదివేలు, దీనిపైన మీకు ఎలా అనిపిస్తుంది?
మాకే చర్మంకి ఒక్కొక్క ఎలిమెంట్ నాలుగు డబ్బాలకి వెయ్యి రూపాయలు అవుతుంది. ఆ పిల్లోడు అది అంటి.
అన్న సాయి కుమార్ గారు నాకు నా కొడుకుకి సాయం చేసిన ట్రీట్మెంట్ కోసము అన్నకి చాలా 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 ధన్యవాదాలు. ఎందుకంటే సిక్స్ థౌసండ్ రూపీస్ అవుతుంది నా కొడుకు కోసము. నేను బేల్దార్ పని చేస్తున్నాను, నాకు సిక్స్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇస్తారు ఒక రోజుకి. ఏమంటే అన్న సాయం చేస్తారంటే అన్న మన అన్న పేరు మల్లప్పన అన్న ఇస్తారు, మల్లప్పన దగ్గర రాండి టైలర్ కంటే వచ్చిన ఫలానా వాళ్ళు ఇస్తారన్నారు. ఆ నా కొడుకు ఎంతో సాయం చేసిన, మీరు ఎవరైనా ఉంటే నా కొడుకు కోసం సాయం చేయండి. నా ప్రభుత్వం ఒకటే ఆడుతున్నాను, ఆ పిల్లోనికి ఏమైనా ఉంటే ఒక పింఛన్ కావాలి, మాకు డబ్బు అవసరం లేదు. ఆ పిల్లోనికి ఒక నెలకి ఖర్చు అయితే ఇంత ఖర్చు అవుతుంది, ఆ ఖర్చుకైన ట్రీట్మెంట్ మేము సాధించుకుంటాం అంతే. ఇదే కోరుకుంటున్నాను.